హాయ్ అండి, welcome back to our channel Lakshmi's natural lifestyle. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఇంకా ఈ వ్లాగ్ వచ్చేసి ఫ్రైడే రోజు వ్లాగ్ అండి. ఫ్రైడే రోజు వ్లాగ్ అయితే ఈరోజు నేను పోస్ట్ చేస్తున్నాను. యాక్చువల్గా ఇది నిన్ననే పోస్ట్ చేద్దాం అనుకున్నా, కానీ సండే వ్లాగ్ పోస్ట్ చేశాను. అంటే అది ఎక్కువ ఎడిట్ చేసే పని లేకుండే డైరెక్ట్ వాయిస్ ఇచ్చాను కదా, అందుకనేసి ఇంకా అప్పటికి ఈ వీడియో అయితే నేను ఇంకా ఎడిటింగ్ చేయలేదు, అందుకని ఇదైతే కొంచెం లేట్గా పోస్ట్ చేస్తున్నా. ఇంకా మార్నింగ్ ఫోర్ థర్టీకి లేచానండి. ఫోర్ థర్టీకి లేచి నా ఇంటి పనులన్నీ కంప్లీట్ చేసుకుంటూ వస్తున్నా. క్లీనింగ్ వర్క్స్ అన్నీ అయిపోయాయి. ఇంక ఇక్కడైతే బయట ముగ్గు అయితే వేస్తున్నాను. ఇంకా నేనైతే డైలీ ఇంత మార్నింగ్ అయితే ఏం లేవనండి, ఫ్రైడే అలాగే ఒక సాటర్డే మాత్రమే కొంచెం తొందరగా లేస్తాను. ఇంకా ఇప్పుడున్న చలికైతే అసలే లేవాలనిపించట్లేదు. ఈ టూ డేస్ కూడా అతి కష్టంగా లేస్తున్నాను. ఇంకా అది కూడా ఎందుకంటే నేను మార్నింగ్ ఇవన్నీ పనులు చేసుకుంటే తప్ప నేను టైంకి నేను షాప్ ఓపెన్ చేయలేను కదా. కొద్దిగా లేట్ అయిందనుకోండి ఇంకా పనులన్నీ లేట్ అయిపోతాయి. ఇంకా చలికి ఫాస్ట్గా పని చేసుకోలేకపోతున్నాం, అన్నీ స్లోగా పనులు చేయాల్సి వస్తుంది. కాబట్టి కొంచెం ముందుగా లేస్తే, లేచేటప్పుడు అయితే ఫుల్ చలి అనిపిస్తుంది, కానీ లేచి పనులు చేస్తుంటే మాత్రం చాలా అసలే తెలియట్లేదు. ఇంకా అప్పుడు అనిపిస్తుంది డైలీ ఇలాగే లేస్తే బాగుంటుందని. కానీ ఒక్క లేసే ముందు మాత్రమే మనకు కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది, ఇంత పొద్దున్నే లేసి ఏం చేస్తామని. కానీ ఆ టైంలో లేస్తే మన బాడీ కూడా చాలా యాక్టివ్గా అనిపిస్తుందండి. అలా పొద్దున్న లేచినప్పుడు నేను చూస్తాను, నాకు యాక్టివ్గా ఉంటుంది. మధ్యాహ్నం కూడా అసలు నిద్ర రాదు, పనులు కూడా ఫాస్ట్గా చేసుకుంటాను. కానీ కొంచెం లేట్ లేచిన రోజు మాత్రం పనులు ఏం చేయకపోయినా ఏందో కొద్దిగా అలసట అయితే ఉంటుంది ఆ రోజు. అందుకనే మార్నింగ్ లేవాలంటారు, కానీ మనకేమో అలా అలవాటు ఉండదు కదా. ఇంకా ఇలాంటి స్పెషల్ డేస్, ఫ్రైడేస్, అలాగే కొంచెం ఫెస్టివల్స్ అప్పుడు మాత్రమే మార్నింగ్ లేస్తాను. ఇంకా ఇంటి చుట్టూ ఇదంతా కడిగేసి ఇలా నీట్గా ముగ్గులు వేసుకునేసరికి నాకు టైం వచ్చేసి ఫైవ్ అయింది. ఫైవ్ ఓ క్లాక్కి ఇంకా ఇప్పుడు ఇల్లు క్లీన్ చేసుకోవాలి. అంటే నార్మల్గా సదిరేసి పెట్టాను కానీ మొత్తం ఊడవలేదు. కిచెన్ అయితే నైటే క్లీన్ చేసేసుకున్నాను, అయినా కూడా కొంచెం కొంచెం పైన అయితే క్లీన్ చేయాలి కదా, సో అదనమాట. ఇంక ఇప్పుడైతే ఇంట్లోకి వెళ్దాము. ఇంకా చూడండి ఎంత బాగా అనిపిస్తుంది అంటే మార్నింగ్ టైంలో ఇలా ఇల్లు ప్రశాంతంగా, అలాగే పక్షుల సౌండ్స్ ఇవన్నీ చాలా బాగా అనిపిస్తాయి. ఇంకా ఇలా ఉన్నప్పుడు అనిపిస్తుంది అమ్మ రోజు ఇలాగే లేవాలి, బాగుంటాయి, పనులు కూడా తొందరగా అయిపోతుంది, ఇల్లు కూడా మంచిగా నీట్గా ఉంటుంది, అన్ని పనులు ఫాస్ట్గా చేసుకోగలుగుతాము అని అనుకుంటాం అప్పటికి. కానీ మళ్ళీ నెక్స్ట్ డే వచ్చేసరికి యథావిధిగానే ఇవాళ ఏం పనులు లేవులే, ఎందుకు ఇంత పొద్దున్న లేవడం అనేసి మళ్ళీ మార్నింగ్ కొంచెం లేట్గానే లేస్తాం. కానీ మార్నింగ్ లేస్తే చాలా వరకు చాలా మంచిదండి, హెల్త్ పరంగా కూడా చాలా మంచిది. ఇంక ఈ మధ్య నేను యోగాకి వెళ్ళట్లే కాబట్టి లేట్గా లేస్తున్నాను. మేము యోగాకి వెళ్ళేది ఉంటే మాత్రం డైలీ ఫోర్కి లేచి ఇంట్లో ఊడ్చి బయట అంతా క్లీన్ చేసుకొని వెళ్తాను. ఎందుకంటే నేను మళ్ళీ వచ్చేసరికి సెవెన్ థర్టీ, ఇంకా అంత పొద్దెక్కిన తర్వాత ఇంటి ముందు ఊడవడము, ఇంట్లో ఊడ్చుకోవడం చాలా లేట్ అయిపోతుంది కదా. అందుకనేసి ఇంకా చుట్టూ చూసారు కదా మొత్తం కడిగేశాను. ఇంక ఇక్కడైతే టీ పెట్టేసుకుందామని చెప్పేసి పాలైతే కాగబెడుతున్నాను.
ఇంకా గ్యాస్ అదంతా నీట్గా తుడిచేసి పాలైతే పెట్టేసుకున్నానండి. పాలు కాగబెట్టేసుకుంటూ ఇటు కొన్ని పాలు ఉన్నాయి నిన్నటివి ఇవి. ఇవైతే కొద్దిగా టీ పెట్టేసుకుందామని చెప్పేసి టీ పెట్టుకుంటున్నాను. ఇంకా టీ తాగేసి ఇల్లంతా మాప్ పెట్టేసి ఆ తర్వాత స్నానం చేసి వచ్చానండి. స్నానం చేసి వచ్చి ఇంక ఇక్కడ ఇంటి ముందైతే మాకు డోర్ ముందు ఇలా తామర పువ్వు అయితే వేస్తాను అనమాట. ఫ్రైడే ఫ్రైడే మాత్రమే వేస్తాను. ఇలా వేస్తే చాలా మంచిది అనేసి అయితే చాలామంది చెప్తుంటారు, అందుకనేసి నేను వేస్తాను. మామూలుగా చాలా ఇయర్స్ నుండి వేస్తున్నాను. అలాగే పూజ రూమ్ కడప పైన కూడా నేను ఇలా తామర పువ్వే వేస్తాను. చాలా బాగా అనిపిస్తుందండి. ఇంకా ఈ పసుపు కుంకుమ అనేది వాకిట్లో వేయొద్దు అని అంటారు కొందరు, కొందరేమో వెయ్యాలి భూమాతకి పసుపు కుంకుమ పెట్టినట్టు అని కొందరు అంటారు. ఇంకా నాకేమో అర్థం కాదు, అందుకే ఎందుకులే అని చెప్పేసి నేను ఎక్కువ వాకిట్లో ఏం పెట్టాను. ఇక్కడైతే ఎవరు తొక్కరనమాట మాకు, అందుకని చెప్పేసి అక్కడ పెట్టేస్తాను. నెక్స్ట్ డే దాన్ని మొత్తం క్లీన్గా తూడ్చేస్తాను అనమాట. ఇంకెవ్వరు తొక్కరు, సైడ్ నుండి నడుచుకుంటూ వెళ్ళిపోతారు. ఇంకా అలాగే తులసి చెట్టు దగ్గర కూడా అలా ముగ్గు అయితే వేసుకున్నా అండి. ఇంకా పూజ అయితే ఇలా సింపుల్గా చేసుకున్నాను. పువ్వులు చూడండి చాలా తక్కువ ఉన్నాయి కదా, ఇంకా ముందు రోజు ఏం తెప్పియలేదు. సాటర్డే పూజ ఉంది కదా అప్పుడు తెప్పించుకుందాంలే అనేసి అయితే తెచ్చుకోలేదు. చాలా కాస్ట్ చెప్తున్నారు, మళ్ళీ పువ్వులు కూడా చాలా వాడిపోయినట్టుగా ఇస్తున్నారనమాట, అసలు సరిగా దొరకట్లేదు. ఇంకా అందుకనేసి మా ఇంటి ముందున్న చెట్టుతో ఉన్న పువ్వులే తెంపుకొచ్చాను. ఇంకా మిగతా వాళ్ళు కూడా పెట్టుకోవాలి కదా అని చెప్పేసి నేను కొన్ని మాత్రమే తెచ్చి పెట్టేశానండి. ఎందుకంటే చలికి తక్కువ పూస్తున్నాయి, ఇంకా ఫ్రైడే అంటే అందరూ పెట్టుకుంటారు, అందుకని తలా కొన్ని అయితే తెంపుకుంటూ ఉంటామన్నమాట. ఇంక ఇక్కడైతే గోధుమలు అయితే పట్టిస్తున్నానండి. ఈ మధ్య ఊకే పిండి తెప్పిస్తున్నాను, ఎక్కువ నచ్చట్లేదు అనమాట చపాతీ, అందుకనేసి గోధుమ పిండి అయితే పట్టిద్దామని గోధుమలు తెప్పించాను. పిండి అయితే పట్టించుకురావడానికి వెళ్తున్నాడు మా బాబు. ఇంకా పిండి పట్టించుకొస్తే వాళ్ళకి ఆలు పరాటా చేయాలంట, అందుకని చెప్పేసి చేస్తున్నా. దానికోసం ఆలుగడ్డలు అయితే ఉడక ఉడకబెట్టేశాను. అలాగే ఆనియన్స్ పచ్చిమిర్చి కట్ చేశాను, పిండి కూడా తడిపి పెట్టాను. ఇది ఒక హాఫ్ అన్ అవర్ నానితే చాలా మంచిగా సాఫ్ట్గా వస్తాయి పిండి. గోధుమ పిండి అయితే కొంచెం మనకి స్మెల్ టేస్ట్ కూడా బాగుంటుందండి పట్టించిన పిండి అయితే, అందుకనేసి ఎక్కువ పట్టించుకోవడానికే ఇష్టపడతాం. కానీ ఈ మధ్య చాలా రోజులు అవుతుంది, ఎప్పటికప్పుడు అశ్రద్ధ అవుతుంది అనమాట. సడన్గా అయిపోయేసరికి పిండి తెప్పిస్తున్నా. ఇంక ఇవాళ అయితే ఎలాగైనా పట్టిద్దామని అయితే పట్టించాను. ఇంక ఇక్కడ ఆలుగడ్డలు ఉడకబెట్టేశాను. అందులో ఆనియన్స్, పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, కారం, ఉప్పు ఇవన్నీ అయితే వేసేసి మంచిగా స్మాష్ చేసేస్తున్నాను. ఇంకా ఈ మధ్య ఊకే చపాతీయే తినడం అవుతుంది కదా అని కొంచెం వెరైటీగా ఉంటుందని ఆలు పరోటా చాలా రోజులైందనమాట చెయ్యక, చేసేసుకుందాం అని చెప్పి అయితే చేసుకుంటున్నాం.
ఇంకా నిన్నైతే వీడియో వచ్చేసి సిక్స్ ఓ క్లాక్కి పెట్టాను కదండి. ఇవాళ కూడా సిక్స్కే పెడదామని అయితే అనుకుంటున్నాను. ఎందుకో నాకు ఈవినింగ్ పెడితే పెద్దగా వ్యూస్ వచ్చినట్టయితే అనిపిస్తలేదు. నా టైం లెవెన్కి పెడితేనే కొంచెం మంచిగా రీచ్ వెళ్ళింది. అంటే వన్ వీక్ నుండి లెవెన్కి పెట్టాను కాబట్టి చాలామందికి అదే అలవాటు అయిపోయిందేమో అనిపిస్తుంది. చూద్దాం, ఇంకొక నాలుగైదు రోజులు ఇలా సిక్స్ ఓ క్లాక్కే పెట్టిన తర్వాత ఏమైనా యూజ్ ఉంటే ఓకే, లేదు అంటే మాత్రం యథావిధిగా మార్నింగ్ లెవెన్కే పెట్టేసుకుందాం అని అయితే అనుకుంటున్నాను. ఇంకా నా యూట్యూబ్ ఆల్గరిథం ప్రకారం అయితే ఈవినింగ్ అయితే ఎక్కువ రీచ్ చూపిస్తుంది అనమాట. ఆడియన్స్ ఎక్కువ ఆ టైంలో ఎంగేజ్గా ఉంటున్నట్టు చూపిస్తుంది. అందుకే ఆ టైంలో పోస్ట్ చేస్తే మీకు బాగుంటుంది అని అనడం వల్ల అలా చేస్తున్నా అండి. చూద్దాము, ఒక నాలుగు రోజులు చూసిన తర్వాత అలవాటు పడతారు కదా. ఇప్పుడిప్పుడే మనం చేంజ్ చేసాం కాబట్టి ఆ నోటిఫికేషన్స్ కూడా కొంచెం కింద మీద అవుతూ ఉంటాయన్నమాట. ఇంకా ఈ రీసెంట్ టైమ్స్లో అయితే షార్ట్స్కి కూడా మ్యూజిక్స్ యాడ్ చేయొద్దు, సాంగ్స్ పెట్టొద్దు అని అయితే అంటున్నారండి. అది ఎంతవరకు నిజమో నాకు తెలియదు, కానీ చెప్పినప్పుడైతే మరి అలా మ్యూజిక్స్ లేకపోతే మనకి ఎలా అని నాకు కొంచెం డౌట్. షార్ట్స్కి కామన్గా అందరూ మ్యూజిక్స్ అలాగే ఫన్నీ వీడియోస్కి వాయిస్ వేరే వాళ్ళదే తీసుకొని చేస్తూ ఉంటారు కదా. పెద్ద పెద్ద ఛానల్స్ వాళ్ళే చేస్తున్నప్పుడు మన ఛానల్ ఎంత లేండి అని అనుకుంటా. ఇంకా దీని గురించి క్లియర్గా ఎవరికైనా తెలిస్తే కనుక నాకు కామెంట్ చేయండి, ఇది ఎంతవరకు కరెక్టు, అది ఏ రకంగా మిస్టేక్ అయితే వాళ్ళకి అలా జరిగింది అనేది. ఇంకా నేనైతే స్టార్టింగ్ లాంగ్ వీడియోస్కు నాన్ కాపీరైట్ మ్యూజిక్ యూస్ చేయొచ్చు అన్నదే యూస్ చేశాను. మంచిగానే ఉందండి. రీసెంట్ వన్ ఇయర్ బ్యాక్ కొన్ని క్లైమ్స్ పడ్డాయి, ఇంకా అవి డిలీట్ చేశాను. ఇంకా కొన్ని రోజుల వరకు వీడియోస్ కూడా ఏం పోస్ట్ చేయలేదన్నమాట. ఇంకా ఏం వాయిస్ ఓవర్ ఇస్తాంలే అనేసి, మనకు అంత డైలీ వాయిస్ ఓవర్ ఇచ్చి డైలీ ఒక కంటెంట్ తీసుకునే అంత టైం ఉండేది ఉండేది కాదు. ఇంకా వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే వీడియోకి తగ్గ వాయిస్ మనకి అంత అలవాటు కూడా కాలేదన్నమాట. అందుకే కొంచెం గ్యాప్ ఇచ్చాను. ఇంక ఇప్పుడు కంటిన్యూ చేస్తున్నా అండి. అది సంగతి. ఇంకొంచెం మనం చేస్తూ ఉంటే మనకి మాట్లాడడం కూడా ఈజీ అయిపోతుంది, వాయిస్ ఓవర్ ఇవ్వడం కూడా చాలా ఈజీ అయిపోతుంది. సో ఇంక ఇక్కడ పరాటాలు అయితే చేయడం కంప్లీట్ అయిపోయిందండి. వేడి వేడి పరాటాలు టేస్ట్ అయితే సూపర్గా వచ్చాయి. ఇంకా ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఇంతవరకు నా వీడియోని కంటిన్యూగా చూస్తున్న వాళ్ళందరికీ thank you so much అండి. ఇంకా నాకు వచ్చిన డౌట్ మీలో ఎవరికైనా తెలిస్తే, మీకు ఎవరికైనా వస్తే కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్.